Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే స్టవ్ వెలిగించుకోకుండా, రెడ్ చిల్లీ పౌడర్ని యూజ్ చేయకుండా, ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ వాడుకోకుండా అయితే కర్రీని చేసేసుకుందామండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. దీనికి వచ్చేసరికి మీడియం సైజు ఆనియన్ని, నెక్స్ట్ వచ్చేసరికి టమాటా, ఒక రెండు చిల్లీసు, ఒక దోసకాయని అయితే తీసుకున్నానండి. దోసకాయ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే ఉల్లిపాయ టమాటాతో కవర్ చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి చింతపండు మనం నానబెట్టేసేసుకుని పల్పునైతే కొంచెం చిక్కగా నీళ్ళ చింతపండు జ్యూస్ని అయితే తీసుకోవాలి. నేను ఆల్రెడీ పేస్ట్ నా దగ్గర ఉంది కాబట్టి దాన్ని అయితే నేను యూస్ చేస్తున్నాను. వీటన్నిటిని అంటే వెజిటేబుల్స్ చూపించాను కదండి మీకు, దోసకాయ, టమాటా, గ్రీన్ చిల్లీస్, ఉల్లిపాయ, ఇవన్నిటిని కూడా ఎంత చిన్నగా అయితే మీరు కట్ చేయగలుగుతారో అంత చిన్నగా అయితే కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసరికి చింతపండు గుజ్జుగా తీసుకున్నట్లయితే చింతపండు గుజ్జుని, లేదు చింతపండు నానబెట్టుకుని మనం పులిహోర కనుక ఎట్లా మనం పేస్ట్ లాగా తయారు చేసుకుంటామో అలా కొంచెం చిక్కడగా తీసుకుని దానిలోకి ఈ కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ముక్కలన్నింటినీ కూడా దాంట్లో వేసేసి బాగా చేత్తో అయితే మిక్స్ చేయండి. గరిటెతోనో లేదంటే స్పూన్తోనో కాకోకుండా చేత్తోనే వీటిని బాగా మెదపేసేయండి. మెదిపితే దీంట్లో ఉన్నటువంటి అంటే వెజిటేబుల్స్ టమాటో టమాటాలో అయినా ఉల్లిపాయలో అయినా దోసకాయలైనా కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదండి, ఆ వాటర్ కంటెంట్ అంతా కూడా దీనికి ఈ చింతపండు పులుసుకి యాడ్ అయ్యి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇలా చేత్తో అయితే మిక్స్ చేయండి. ఇంతకీ ఈ రెసిపీ పేరు చెప్పలేదు కదండి. రెసిపీ పేరు వచ్చేసరికి pachipulusu అండి. pachipulusu అంటే పచ్చి ముక్కలతో చేసే వంటకం అండి. ఇది వెనకటి కాలంలో దీనికి హిస్టరీ కూడా ఏదో ఉందంటండి. అంటే వెనకటి కాలంలో వాళ్ళకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ అంటే స్టమక్ అప్సెట్ అయినప్పుడు మనం అంటే ప్రతిదానికి హాస్పిటల్ ఉంది కాబట్టి పరిగెడుతున్నాం. అప్పట్లో అయితే ప్రతిదానికి హాస్పిటల్కి వెళ్ళటం అట్లా ఏముండదండి, ఇంటి వైద్యాలు ఎక్కువగా వాడుకునే వాళ్ళంట. అలాంటప్పుడు స్టమక్ అప్సెట్ అయినప్పుడు ఈ చింతపండు గుజ్జుని కొంచెం తక్కువ మోతాదులో పట్టించేసేవాళ్ళంటండి. అది నోట్లో పోసుకున్నప్పుడు కొంచెం పులుపుగా ఉంటుంది కదండి చింతపండు, అది తాగటానికి ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళంటండి. కానీ అలానే తాగేసేవాళ్ళంట. దాన్ని అలా తాగలేకపోతున్నారు కాబట్టి తాగటానికి వీలుగా ఉండేలాగా మనం మార్పులు చేర్పులు చేసుకుని ఇలా అయితే దీనికి పచ్చి పులుసుగా నామకరణం అయితే చేసేసామండి. మరి దీని హిస్టరీతో పాటు ఈ రెసిపీని కూడా మీరు తెలుసుకుని ఒకసారి అయితే ట్రై చేయండి. దీన్ని చాలా టైప్స్లో చేస్తారండి. వంకాయ పచ్చి పులుసు చేస్తారు, దోసకాయ పచ్చి పులుసు అని, పల్లీలతో కూడా చేస్తారండి. మరి ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేయండి. నేనైతే బాగా వీటిలన్నిటిని మిక్సీ బాగా మిక్స్ చేసేసానండి. దీంట్లోకి వచ్చేసరికి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం బెల్లాన్ని అయితే యాడ్ చేయాలండి.
బెల్లం ఇష్టం లేదు మేము షుగరే వేసుకుంటాము అంటే అది మీ ఇష్టం అండి. నేనైతే బెల్లాన్ని యాడ్ చేసేసి ఆ బెల్లం ముక్కలు కూడా బాగా మెతిపోయేసేసానండి. ఈ వాటర్కి అది కూడా మెల్ట్ అయిపోయిద్దండి. ఇలా బాగా చేత్తో మిక్స్ చేసేసి తగినన్ని వాటర్ అయితే దీంట్లో కలుపుకోవాలండి. ఏదన్నా కొంచెం స్పైస్ అనేది కొంచెం తగ్గింది అంటే కనుక కొంచెం గ్రీన్ చిల్లీస్ సన్నగా చాప్ చేసేసి అవి కూడా వేసేసుకోండి. నేను ఎటువంటి కొత్తిమీర, కరివేపాకు ఇవి ఏవి కూడా ఇందులో యాడ్ చేయట్లేదండి. ఎందుకంటే కొత్తిమీర వేసినప్పుడు ఆ కొత్తిమీర టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది కదండి. ఈ ఈ టేస్ట్ని మనం ఆస్వాదించలేం. అందువలన నేను వాటిని ఏమీ వేయట్లేదు. మీకు వేసుకోవాలి అనుకుంటే మీరు తప్పకుండా వేసుకోండి. చూస్తున్నారు కదా, ఎంతో టైం కూడా పట్టదండి. ముక్కలు కనుక కట్ చేసి పక్కన పెట్టుకున్నాము అంటే వితిన్ సెకండ్స్లో మనం వీటిని రెడీ చేసేసుకోవచ్చు. ఈ pachipulusu వేసవికాలంలో అయితే మరీ మంచిదండి. బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకోకుండా కూల్ కూల్ చేసేసిద్దండి. అందువలన వేసవికాలంలో ఎక్కువగా ఈ పచ్చి పులుసుని ట్రై చేయండి. మరి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేస్తారు కదా. ఒకవేళ ఈ రెసిపీ మీరు కూడా ఇంతకుముందు చేసినట్లయితే అది కూడా నాకు తెలియచేయండి. మరి మా సైడ్ అయితే దీన్ని pachipulusu అంటారండి. మరి మీ సైడ్ దీనికి ఏ పేరు ఉంది అనేది కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ రోజుకి ఇదే వీడియో అండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.